ధరణి సమస్యలతోనైతే ఇంతకుముందు రైతులు చాలా ఇబ్బందులకు గురయ్యారు. ఒకసారి మనం ఒక వార్త వచ్చింది వెలుగులో చూద్దాం. భూమి లేకుండా ధరణిలో ఎంట్రీ, ఫీల్డ్లోని భూములకు ధరణి రికార్డులకు ఎనిమిది లక్షల ఎకరాలు తేడానట. ఇప్పటికే పరిష్కరించని పరిష్కరించనివి పోగా ఇంకా ఐదు పాయింట్ ఎనిమిది రెండు లక్షల ఎకరాలైతే ఎక్కువగా ఉన్నాయట. ఏ జిల్లాలో చూసినా వేల ఎకరాలు తేడాలు. పాస్బుక్లో భూమి ఎక్కువగా నమోదైన వాళ్ళు గప్చుప్, అక్రమంగా రైతు బంధు క్రాప్ లోన్లు తీసుకున్నట్లు గుర్తింపు. భూమి తక్కువగా నమోదైన రైతులు ఆఫీసుల చుట్టూ చక్కర్లు. పంతొమ్మిది వందల యాభై ఆరు నాటి ఆర్ఎస్ఆర్ ఆధారంగా డిజిటల్ రికార్డులను సర్వే చేస్తున్నదట రెవెన్యూ శాఖ. ముఖ్యంగా ఈ ధరణి వచ్చినప్పటి నుంచి ఏదైతే telangana సర్కార్, అప్పటి telangana సర్కార్ బీఆర్ఎస్ ప్రభుత్వం ఉందో అప్పుడు ధరణి అనేది ఓపెన్ కావడం జరిగింది. సో ధరణిలో ఒక రైతు అంటే అన్ని అన్ని గ్రామాల రైతులకు నిజంగా పట్టాలు ఉన్నాయంటే లేవు. కొన్ని కొన్ని సమస్యల వల్ల కొంతమందికి మంచిగా ముందు చూపుతోటి చూసుకున్న వాళ్ళకు పట్టాలైనాయి, వారికి అంతా కూడా పట్టాలు వచ్చినాయి. అదేవిధంగా ఇటు రైతు బంధు, రైతు బీమా, అదేవిధంగా క్రాప్ లోన్లు కూడా తీసుకుంటున్న పరిస్థితి. సో కొన్ని కొంతమందికి కొంతమందికి ఇప్పుడు సపోజ్ ఒక ఏలో ఒక రైతు ఉన్నాడు, బిలో ఒక రైతు ఉన్నాడు. రైతుకు నాలుగు ఎకరాలు ఉంది, ఈ రైతుకు ఏ మూడు ఎకరాలు ఉంది. ఇతనికేమో నాలుగు పాయింట్ ఇతను ఏలో ఉన్న రైతుకు నాలుగు పాయింట్ రెండు సున్నా అంటే నాలుగు ఎకరాలు ఇరవై గుంటలు ఇతన్ని కూడా ఎక్కించిన పరిస్థితి కొన్ని కొన్ని చోట్ల చూసాం. కొన్ని కొన్ని చోట్ల కాదు, చాలా మటుకు ఇట్లనే ఉంది. కానీ ఇతనికి మూడు ఎకరాల రెండు ఎకరాలు ఇరవై గుంటలే చూపిస్తుంది. అంటే ఇలాంటి తారతమ్య భేదాలు చాలా రకాలుగా ఇటు రెవెన్యూ శాఖలో అయితే అంటే రైతులకు ఉన్న పరిస్థితి. సో వీళ్ళ కారణంగానైతే వీళ్లకు కేవలం రెండు ఎకరాల ఇరవై గుంటలకి డబ్బులు వస్తున్నాయి, వీళ్లకు నాలుగు ఎకరాల ఇరవై గుంటలకు డబ్బులు వస్తున్నాయి. అంటే వీళ్ళకు ఉన్నదానికనే వస్తున్నాయి, ప్లస్ క్రాప్ లోన్లలో మీకు ఎక్కువ వస్తున్నాయి. కాబట్టి అంటే చాలామంది అర్హులైన రైతులు కూడా కోల్పోయిన పరిస్థితి. మరి సర్వే ఏ ప్రకారం చేస్తారు, మరి ఎలా చేస్తారు అధికారులు? మరి నిజంగా దానికి సంబంధించి ఒక మ్యాప్ తోటి చేస్తారా లేదా, లేకపోతే నిజంగా వీళ్ళకు ఉన్నటువంటి పహానీలు వన్ బి ఆధారంగా చేస్తారనేది కూడా అసలు ఆలోచించాల్సిన విషయం. ఎందుకంటే ఇలాంటి రైతులు చాలామంది ఉన్నారు. అదేవిధంగా కొన్ని కొన్ని చోట్ల అయితే ధరణి క్లోజ్ కావడం వల్ల కూడా భూమి పట్టాలు కానీ రైతులు కూడా ఉన్నారు. సో వాళ్ళకు అన్ని అర్హతలు ఉన్నాయి, అన్ని ఫామ్స్ ఉన్నాయి. అదేవిధంగా వాళ్ళ పురాతన వాళ్ళ తాతల కాంచెలు ఉన్నటువంటి దరఖాస్తు ఫారాలు కూడా ఉన్నాయి. కానీ తీరా చూస్తే ధరణి ఓపెన్ కావడం లేదు. చాలామంది ఇంకా భూమి ఎక్కించుకోవడానికి కూడా ఉన్నారు, అయినా కూడా చాలామంది ఇబ్బందులు పడుతున్నారు. కొంతమంది అధికారుల తప్పిదాల వలనైతే రెవెన్యూ వ్యవస్థ అనేది నిజంగా నీరుగారిపోయే పరిస్థితి అయితే కనబడింది. సో వాళ్ళ కారణంగా రెవెన్యూ వ్యవస్థలో చాలామంది అక్రమాలు కూడా ప్రభుత్వం అయితే గుర్తించినట్లుగానే మనకు అర్థమవుతుంది. ధరణి ముసుగులో జరిగిన అక్రమాలను గుర్తించిన ప్రభుత్వం వాటిని సరిచేసే పనిలోనైతే పడింది. గత ప్రభుత్వ హయాంలో వివిధ బై సర్వే నెంబర్ల కింద అసలు భూ విస్తీర్ణం కన్నా ఎనిమిది లక్షల ఎకరాలు ఎక్కువగా ధరణిలో నమోదైంది. ఎనిమిది లక్షలంటే ఆషామాష ఘోరంగా ఉన్నది. ఎనిమిది లక్షల ఎకరాలంటే ఏందో ఇది అర్థం కాని పరిస్థితి అయితే ధరణి వచ్చి మూడేళ్ళు గడుస్తున్నా కూడా ఈ పంచాయతీ వేయడం లేదు. అంతే కదా, మనం ఎవరి దగ్గర చెప్పుకున్నట్టే ధరణి వచ్చి కొన్ని సంవత్సరాలు అవుతుంది, మూడేళ్ల నుంచి కూడా ఇంకా అది ఓపెన్ కాని పరిస్థితి, అదేవిధంగా రైతులకు న్యాయం కాని పరిస్థితి అయితే ఉంది. సో ఆఫీసర్లు కూడా ఇంకా మరి ఎవరు కూడా నోళ్ళు ఇప్పుతలేరట. సో మరి చూద్దాం. అంటే కొంత మటుకు రైతులైతే నిజంగా ఈ కొన్ని వాటి వల్లనైతే చాలా ఇబ్బందులు పడుతున్నారండి. ఎందుకంటే భూమి ఉంటేనే అతనికి ఏదైనా పథకాలైనా కూడా, ఏదైనా సపోజ్ ల్యాండ్ వాల్యుయేషన్ తోటి ఏదైనా లోన్ తీసుకోవాలన్నా కూడా ఉంటుంది. సో ఆయన పక్కా ఉన్నా కూడా పొందని పరిస్థితి. ఎందుకంటే కొంతమంది అధికారులు కూడా ఏదో డబ్బులకు కక్కుర్తి పడి రెవెన్యూ వ్యవస్థలు ఏం జరుగుతుంది, డబ్బులకు లోబడి డబ్బులకు ఆశపడి వీటిని అన్నింటినీ మొత్తం ఇట్లా క్రాసింగ్ క్రాసింగ్ చేస్తూ ఉన్నారు. సరే, నువ్వు ఈ విఆర్ఏ కానీ విఆర్ఓ కానీ అదేవిధంగా ఆర్ఐ కానీ ఎవరైతే ఉన్నారో ఇటు విఆర్ఏ నుంచి వెళ్ళి ఫస్ట్ రైతుల నుంచి వెళ్ళి డబ్బులు తీసుకుంటారు విఆర్ఏ, విఆర్ఏ నుంచి వెళ్ళి విఆర్ఓ, విఆర్ఓ నుంచి వెళ్ళి ఆర్ఐ నుంచి వెళ్ళి మళ్ళీ తర్వాత డిప్యూటీ తహసీల్దార్, డిప్యూటీ తహసీల్దార్ నుంచి వెళ్ళి ఎంఆర్ఓ, ఇదంతా కూడా చేతులు ముడితేనే ఉన్నాయి కదా. ఒక్కళ్ళ తప్పు అయితే ఉండేది. ఎందుకంటే కిందోడి కిందోడు తప్పు చేసినా పైనోడు తప్పు చేసినా మళ్ళీ లాస్ట్కు మచ్చ ఒకరికి. సో రెవెన్యూ వ్యవస్థలో కూడా ఇలాంటి అక్రమాలకు తావు లేకుండా చూస్తే బాగుంటుంది. ఇప్పుడు ఉన్నటువంటి రేవంత్ రెడ్డి సర్కార్ ఏదైతే ఉందో, రేవంత్ రెడ్డి సర్కారు అన్ని శాఖలను సమన్వయంతో పనిచేసుకుంటూ పోతే, అదేవిధంగా లంచగొండి అధికారులను కూడా వారిని నిఘా పెట్టి వారి కౌన్సిలింగ్ ఇచ్చి వారిపైన చర్యలు తీసుకుంటే బాగుంటుంది. ఇలాంటి రెవెన్యూ వ్యవస్థలో మంచిగా పనిచేస్తే రైతులకైనా మంచిగా ఉంటుంది. రెవెన్యూ వ్యవస్థలో మంచిగా ఉంటే ఇటు వ్యవసాయ శాఖలో కూడా బాగుంటుంది. రెవెన్యూ శాఖ తరపున వీళ్ళ భూములు వేస్తే వ్యవసాయ శాఖ తరపున ఇటు రైతు బంధు, రైతు బీమా అంటే రైతు భరోసా, ఇటు రైతు బీమా, ఇటు క్రాప్ లోన్లకు సంబంధించి అయితే ఉంటుంది. సో ప్రభుత్వం అయితే మంచిగా దీన్ని ఏమంటారు దృష్టి సారించి ఇలాంటి ఘటనలు రాకుండా చూస్తే బాగుంటుంది. ఇక అంతేకాకుండా అలా భూ విస్తీర్ణం ఎక్కువగా పడి పడినోళ్ళు అక్రమంగా రైతు బంధు పొందడంతో పాటు క్రాప్ లోన్లు కూడా తీసుకుంటారని కూడా మనకైతే అర్థమవుతుంది. ఒక అంటే రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి జిల్లాలో కూడా ఇలాంటి ఘటనలు అయితే ఉన్నాయి, ఇలాంటి విడ్డూరాలు అయితే జరిగాయి. ఎందుకంటే రెవెన్యూ శాఖకు సంబంధించి అయితే చాలామంది ఇలా ఇబ్బందులు పడుతున్నారు. ఎవరు ఇబ్బంది పడుతున్నారు అంటే రైతులు ఇబ్బంది పడుతున్నారు. సో దీనిపైన కూడా అంటే కొంచెం ప్రభుత్వం కూడా నిఘా పెట్టాలి. నిఘా పెట్టి జన భూమాత ఏదైతే ఉందో మనకు రానున్న రోజుల్లో భూమాత పోర్టల్ కూడా ఓపెన్ అవుతుందని కూడా మనకు ప్రభుత్వం నుంచి అదే కొన్ని సమాచారం అయితే ఉంది. సో దాని ప్రకారం కూడా మరి ఇంకా రైతుల సమస్యలు పరిష్కారం అవుతాయా, పరిష్కారం కావా? అదేవిధంగా రెవెన్యూ అధికారులు ఎవరైతే లంచగొండితనంగా అదేవిధంగా అక్రమంగా ఈ యొక్క భూములను ఎక్కించే అధికారులు ఉన్నారో వాళ్ళపైన కూడా నిఘా పెట్టాలి. ఎందుకంటే వాళ్ళ వల్లనే చాలామంది రైతులు లాస్ అవుతున్నారు. సో దీనిపైన కూడా మంచిగా నిఘా పెడితే బాగుంటుందని కూడా మేమైతే కోరుతున్నాం. సో ఇది అంటే ధరణికి సంబంధించినటువంటి అప్డేట్.